ఆయండి అంద నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాచపొలంలో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి రేపటి రోజు అనగా డిసెంబర్ పదిహేను సోమవారం రోజు ఉదయం పదింటికల్లా మురుసు బాతులైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు ఈ స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది మరి ఆ స్త్రీ ఎవరు ఆ ముర్సు బాతులు ఏంటి అన్న గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మంచి ఛానల్తో కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని రోజు కోసం అయితే పక్కన ఉండి గెన్సేపలు కొట్టి మంచి ఛానల్ని ఫాలో అవ్వడం మొత్తం మర్చిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచనా గురించి మనం తెలుసుకుందాం వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది మీరు చాలా అందంగా ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు తట్టుకున్నారు వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు వీరికి ఒకరి మీద కుళ్ళు అస్సలు ఉండదు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు ఎవరిని కూడా మోసం చేయరు జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవించారు ఎన్నో అవమానాలు కూడా అనుభవించారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు అయినా వీరిని రేపటి రోజు మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం మరిచిపోతుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఎందుకంటే మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవశక్తి తోడుగా ఉంటుంది దానివల్ల చేసే పది పనిలో కూడా విజయం సాధిస్తారు జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి ఎన్నో శుభాతలు కూడా వింటున్నారు కష్టాల నుండి విముత్తలు వేస్తుంది కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మేషరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఏ పని చేసినా తెలివిగా చేస్తారు అనుకున్నది సాధిస్తారు వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అందరికంటే గొప్పగా బతకాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది గట్టిగా ఉంటుంది దానికోసం ఎంతో కష్టపడతారు వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు కోపం అంటే ఎక్కువసేపు ఉండదు మళ్ళీ మంచిగా మారిపోతారు వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం చాలా కష్టపడుతున్నారు మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు భర్ణి నక్షత్రం రెండు మూడు పాదాలు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం రేపటి రోజు లభిస్తుంది అదృష్టం వీరికి అనుకూలంగా మారబోతుంది అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది ఎన్నో శుభాతలు కూడా రేపటి రోజు వినబోతున్నారు విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు డబ్బు పరంగా బాగా కలిసిపోతుంది కుటుంబంలో అందరూ సంతోషంగా కలిసి ఉంటారు కుటుంబ ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు ఖచ్చితంగా ఉంటుంది వారి వల్ల వారి పని వల్ల మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది ఈ మేషరాశి వారికి మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతులు వారు రేపటి రోజు మీకు తోడుగా ఉంటాడు దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు భరిస్తుంది మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి మీరు చేసే ప్రతి పనిలో హనుమంతుడు తోడుగా ఉంటాడు దానివల్ల ఎలాంటి నష్టాలు కూడా జరగవు మంచి లాభాలు వస్తున్నాయి అనారోగ్య సమస్యల నుండి తొలగిపోతున్నాయి ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తుంది రేపటి రోజు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుండి నడిపిస్తాడు కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అసలు భయపడకండి ఒక్కసారి హనుమంతుణ్ణి తలుచుకోండి అన్నీ కూడా పారిపోతాయి హనుమంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల మీ జీవితంలో ఉన్న శని దోషం మొత్తం కూడా తొలగిపోతుంది రేపటి రోజు హనుమంతుడి గుడికి వెళ్ళి ఐదు తమలపాకులు సమర్పించి ఐదు ప్రదర్శనాలు చెయ్యండి హనుమంతుడి వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి మంచి సుమాతలు కూడా వినబోతున్నారు ఇంట్లో సంపద పెరుగుతున్నాయి మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతున్నాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని మేష మేషరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఎలాంటి అబద్ధం వచ్చినా మీరు ఎల్లవెల్లా తోడుగా ఉంటారు మేషరాశి వారికి దేవుడి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది దానివల్ల వీరికి తగిలే కొన్ని ప్రమాదాల నుండి దూరమైపోతున్నాయి మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా కానీ ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటారు మేషరాశి వారికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది అదృష్టం వీరిని వరిస్తుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి ఎన్నో సుమాత్ర కూడా వింటున్నారు ఇప్పటి నుంచి మంచి రోజు వస్తున్నాయి సంతానం కోసం ఎదురు చూసేవారికి త్వరలో సంతానం కలగబోతుంది పెళ్లి కోసం ఎదురు చూసేవారికి రేపటి రోజు ఒక మంచి సంబంధం అనేది వచ్చే అవకాశం కనబడుతుంది రేపటి రోజు ఈ రెండు సుభార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి ఇంకా రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి అలాగే రేపటి రోజు డబ్బు ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి దానివల్ల మీ అదృష్టం వారితో వెళ్ళిపోతుంది వారి దరిద్రం మీకు పట్టుకుంటుంది కాబట్టి రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి ఇంకా రేపటి రోజు మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రేమగా మాట్లాడండి దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు రేపటి రోజు బయట వారితో గొడవలు పడకండి అలాగే ఎవరైనా గొడవలు పడితే మధ్యలో అస్సలు వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ పేరుగల శిలితో జాగ్రత్తగా ఉండండి ఆర్పి అనే అక్షరంతో పేరిన వారితో కొంచెం జాగ్రత్త వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కాకులకు అన్నం పెట్టండి కాకి అంటే సాక్షాత్తు శనిదేవుని వాహనం దానివల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి ఇంట్లో డబ్బు పెరుగుతుంది మంచి శుభ్రతలు కూడా వింటారు రాబోయే రోజుల్లో దల్లాభాలు కలుగుతున్నాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి మీకు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీ కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ నలుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి ఏడు ఎనిమిది ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్న దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని అన్ని కోసం అయితే పక్కన ఉండి గెలిచి కొట్టి మన ఛానల్ని ఫాలో అవమాం మర్చిపోకండి ఫ్రెండ్స్